ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025లో భాగంగా శుక్రవారం మే 23న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మరియు సన్ రైజర్స్ హైదరాబాద్ మధ్య కీలక పోరు జరగనుంది. ఈ మ్యాచ్ లక్నోలోని బారాబాటి స్టేడియంలో రాత్రి 7:30 గంటలకు ప్రారంభం కానుంది. ఆర్సీబీ ఇప్పటికే ప్లే ఆఫ్స్కు అర్హత సాధించినప్పటికీ టాప్ 2లో స్థానం పొందేందుకు ఈ మ్యాచ్లో విజయం అవసరం. ప్రస్తుతం 17 పాయింట్లతో రెండవ స్థానంలో ఉన్న ఆర్సీబీ మిగిలిన రెండు మ్యాచ్లను గెలిస్తే క్వాలిఫైయర్ 1లో ఆడే అవకాశం పొందుతుంది. మరోవైపు ఎస్ఆర్హెచ్ ఇప్పటికే ప్లే ఆఫ్స్ రేసు నుంచి బయటపడింది. అయితే వారు ఈ మ్యాచ్ను గౌరవప్రదంగా ముగించేందుకు ప్రయత్నించనున్నారు. ఇప్పటి వరకు జరిగిన 25 మ్యాచ్ల్లో ఎస్ఆర్హెచ్ 13 విజయాలు సాధించగా ఆర్సీబీ 11 విజయాలు సాధించింది. ఇది ఎస్ఆర్హెచ్కు స్లైట్ ఎడ్జ్ ఇచ్చే అంశం. ఎస్ఆర్హెచ్ ఓపెనర్ ట్రావిస్ హెడ్ ఇటీవల కోవిడ్-19 బారిన పడ్డాడు. అయితే అతను తాజాగా నెగిటివ్ తేలడంతో ఈ మ్యాచ్లో ఆడనున్నారు. RCB wicket keeper Phil Salt ఇటీవల అనారోగ్యంతో బాధపడుతున్నాడు. అయితే అతను పూర్తిగా కోలుకొని ఈ మ్యాచ్కు సిద్ధంగా ఉన్నాడు. లక్నోలోని బారాబాటి స్టేడియం పిచ్ బ్యాటింగ్కు అనుకూలంగా ఉంటుంది. అయితే స్పిన్నర్లకు కూడా సహకారం ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో వర్షం పడే అవకాశం ఉంది. అయితే ఇది మ్యాచ్కు పెద్దగా ప్రభావం ఉండకపోవచ్చు. ఈ మ్యాచ్లో ఆర్సీబీ స్లైట్ ఫేవరెట్గా కనిపిస్తుంది. అయితే ఎస్ఆర్హెచ్కు కోల్పోయేదేమీ లేకపోవడం వల్ల వారు నిర్భయంగా ఆడే అవకాశం ఉంది. ఇది మ్యాచ్ను ఉత్కంఠభరితంగా మార్చే అంశం.